Hello viewers, very good morning. నేను మీ Diviseema lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే మనకి రాగల ఒక 5 రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి సెప్టెంబర్ 3వ వారంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి ఒక్కసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనకి ప్రస్తుత సమయంలో మనకి ఒక ఉపరితల ఆవర్తన ప్రభావంలో మనకి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ పరిసర ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు అనేవి కొనసాగుతున్నాయి. అలాగే మనకి రాత్రి సమయంలో తెలంగాణ పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. ఆ వర్షాలు వచ్చేసి మనకి విజయవాడ, గుంటూరుకు విస్తరించే అవకాశం కనిపిస్తుంది. విజయవాడ, గుంటూరు నుంచి మనకి దివిసీమ భాగాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో ఈ వర్షాలు వచ్చేసి ఉరుములు, మెరుపులు, పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఈరోజు మనకి వర్షాలు ఈ విధంగా ఉండగా మనకి మరలా మనకి మధ్యాహ్నం లేదా సాయంకాలం సమయంలో వర్షాలు అనేవి విస్తరించే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఎందుకంటే మనకి ఉత్తర బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఒక ఉపరితల ఆవర్తనం వచ్చేసి రేపటికి ఒక అల్పపీడనంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మన రాష్ట్రానికి చాలా దగ్గరగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి దీని ప్రభావంతో మనకి వర్షాలు జోరందుకునే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సెప్టెంబర్ 10, 11, 12, 13, 14, 15 తేదీల వరకు కూడా మనకి వర్షాలు దంచికొట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకి రేపటికి ఒక అల్పపీడనంగా మారే అవకాశం కనిపిస్తుంది. అల్పపీడనం వచ్చేసి మన రాష్ట్రానికి కృష్ణా లేదా గుంటూరు పరిసర ప్రాంతాలకు మనకి తీరాన్ని దాటే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి దీని ప్రభావంతో మనకి మధ్యాంధ్ర జిల్లాలో మనకి భారీ వర్షాలు కొనసాగే అవకాశం అయితే 100 to 100% అయితే కనిపిస్తుంది. సో మధ్యాంధ్ర జిల్లా నుండి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాస్త అప్రమత్తంగా ఉండండి. ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. సో ఉత్తరాంధ్ర జిల్లాలో విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, అరకు, మారేడుమల్లి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే తెలంగాణ, అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు దంచి కొట్టే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాల్లో కూడా మనకి వర్షాలు దంచి కొట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం, అలాగే నంద్యాల పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయంటే మనకి ఈరోజు వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ రోజు కంటే రేపటికి వర్షాలు జోరెందుకునే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి సెప్టెంబర్ 13, 14 నాటికి మనకి భారీ వర్షాలుగా కొనసాగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి సెప్టెంబర్ 10, 11, 12, 13, 14, 15 తేదీ వరకు కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో నమోదయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో ముసురు వాతావరణం అనేది కొనసాగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. మనం చెప్పిన విధంగానే మనకి సెప్టెంబర్ 2వ వారంలో వర్షాలు అనేవి దంచి కొట్టే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి సెప్టెంబర్ 2వ వారంలో వర్షాలు అనేవి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో దంచి కొట్టే అవకాశాలు అయితే పూర్తిగా 100 to 100% అయితే కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి సెప్టెంబర్ 3వ వారంలో అంటే మనకి సెప్టెంబర్ 17వ తేదీ నుంచి మనకి వర్షాలు మరలా ప్రారంభమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి సెప్టెంబర్ 17వ తేదీ నుంచి మరలా వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనం గత వీడియోలో కూడా మనం చెప్పడం జరిగింది, మనకి సెప్టెంబర్లో వరుస అల్పపీడనాలు కొనసాగే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి సెప్టెంబర్ 3వ వారంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మరలా మనకి సెప్టెంబర్ 3వ వారంలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న వాతావరణంలో మనకి సెప్టెంబర్ 2వ వారంలో మనకి వర్షాలు దంచికొట్టే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి సెప్టెంబర్ 2వ వారంలో వర్షాల గురించి వీడియోలో తప్పకుండా అందజేయడం జరుగుతుంది. అలాగే మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ భారీ వర్షాలు కొనసాగుతాయి, ఎక్కడ పిడుగులు నమోదవుతాయి అనే దాని గురించి కూడా మనం అప్డేట్ అనేది యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కాస్త గ్రహించవలసిందిగా కోరుచున్నాను. Thanks for watching this video.